నమస్తే, welcome to 1TV film buzz. నటనా ప్రాధాన్యమున్న వైవిధ్య భరితమైన పాత్రలు ఎంచుకుంటూ అటు దక్షిణాదిలోనూ ఇటు ఉత్తరాదిలోనూ సినీ ప్రియుల మెప్పు పొందింది కథానాయిక రష్మిక. ఇప్పుడు ఈ కన్నడ కస్తూరి మరో గౌరవం దక్కించుకుంది. ఫోర్బ్స్ ఇండియా 30 అండర్ 30 అత్యంత ప్రభావశీల వ్యక్తుల జాబితాలో స్థానం సంపాదించుకుంది. ఇందులో వివిధ రంగాల నుంచి 30 ఏళ్లలోపు ఉన్న ప్రతిభావంతుల్ని తీసుకోగా, వినోద రంగం నుంచి రష్మికతో పాటు నటి రాధికా మదన్ స్థానం దక్కించుకున్నారు. పుష్ప సినిమాతో తొలిసారి జాతీయ స్థాయిలో సత్తా చాటిన ఈ నాయిక ఇటీవలే యానిమల్తో మరోసారి మురిపించింది. ప్రస్తుతం పుష్ప 2, the girl friend, rainbow చిత్రాలు చేస్తోంది. ఇక రాధిక గత ఏడాది సాస్ బహు ఔర్ ఫ్లెమింగో సిరీస్లో మెరిసింది. ప్రస్తుతం హిందీలో సనా సర్పిరా చిత్రంలో నటిస్తోంది.